నమస్కారం అండి రైతులందరికీ. ఈరోజు మరొక వీడియో ఏంటిదనంటే, మనము సార్ వాళ్ళు వేరే రైతులకు వేరే ప్రొడక్ట్స్ అనేది ఇచ్చారట. అవి కూడా త్రూ ఆర్గానిక్ అనమాట. సో వాటి వల్ల ఏమేం ఉపయోగాలు ఉన్నాయి, ప్లస్ స్టార్టింగ్ మన వేర్ల వ్యవస్థ నుండి ప్లస్ పూత కాతల వరకు ఏమేం మందులు ఇచ్చారు ఆర్గానిక్కి, ప్లస్ అవి ఎలాంటి పద్ధతిలో ఉపయోగిస్తే ఇంత బాగా రిజల్ట్ వచ్చింది, స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క ప్రొడక్ట్ గురించి ఒక్కొక్క వివరాలు అనేది తెలుసుకుందాము. అవే విషయాలు సార్ వాళ్ళని అడిగి తెలుసుకుందామండి. నమస్కారం సార్.
నమస్కారం.
నమస్కారం సార్.
నమస్తే.
చెప్పండి సార్, మన అంటే ఈ తోటకి మీ ప్రొడక్ట్స్ ఇచ్చారని చెప్పారు కదా సార్.
అవును మేడం.
ఇప్పుడు స్టార్టింగ్ వేర్ల వ్యవస్థ నుండి పూత కాత వరకు ఎటువంటి రోగాలకు ఎటువంటి మందు యూజ్ చేస్తే బాగుంటుంది అనేది ఒక్కొక్క పాయింట్ ఆఫ్లో చెప్పండి సార్ మీ మాటల్లో.
మేడం మనం వచ్చేసి, నా పేరు నాగరాజ్ అండి.
Okay sir.
ఇక్కడ మనం వచ్చేసి ఎక్కడంటే బానోత్ వీరన్న తాటిమీ తండ దగ్గర మన విలేజ్లోకి వచ్చినాం.
Okay sir.
Starting దశ నుండి ఏంటంటే ఇక్కడ అన్నకు పరిచయం ఉండి మాకు కాల్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే చెప్పడం ద్వారా అన్నకు ఒక సజెషన్ ఇవ్వడం ద్వారా విత్తన శుద్ధి కాంచి స్టార్టింగ్ మనం Starting దశలో ఏం చేసామంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అన్న వచ్చేసి వాడిండు, ఎలాంటి డిసీజ్ లేకుండా ఇలా ఆరోగ్యవంతంగా ఎలా ఉందో తోట చూడండి.
Sir. Okay sir. చాలా బాగుంది. ఓకే
స్టార్టింగ్లో మనం ఏమి ఇచ్చామంటే agri humic, agri 82 and protect ఇవ్వడం జరిగింది.
sir.
ఈ ప్రొటెక్ట్ కానీ అగ్రి 82 కానీ మళ్ళీ అగ్రి హుమిక్ కానీ ఇది మనం స్టార్టింగ్లో విత్తన శుద్ధి చేయడం జరిగింది. అంటే మనం విత్తనం నాటే అప్పుడు ఏం చేయాలంటే ఒక 2 లీటర్కు 2 ml వాటర్, అంటే ఒక లీటర్కు మనకు డ్రిప్లో వేసుకోవచ్చు.
Okay sir. 2 litre అంటే ఎకరానికా సార్? లీటర్కి.
ప్లస్ విత్తన శుద్ధి అప్పుడు మనం ఏం చేయాలంటే ఒక 5 లీటర్స్ తీసుకొని అందులో ప్రొటెక్ట్ కానీ అగ్రి హుమిక్ కానీ అగ్రి 82 అంటే కలిపి మిక్స్ చేసి ఆ వాటర్లో ఈ వేరు అని ముంచడం ద్వారా, వేరు అందులో ముంచి మనం నాటడం ద్వారా ఏమవుతుందంటే ఈ వేరు వ్యవస్థకు అనేది ప్రొటెక్ట్ చేయడం జరుగుతుంది.
లేకపోతే
దాని ద్వారా ఈ హ్యూమిక్ ఏం చేస్తుంది అంటే హ్యూమిక్ యాసిడ్ వల్ల గ్రోత్ ప్రమోట్ అవుతుంది. అంటే వేరు వ్యవస్థ ఎక్కువ డెవలప్మెంట్ అయ్యి
ఫస్టే వాటర్లో ముంచడం వల్ల ఏంటంటే వేర్లు అనేటి కుళ్ళు తెగులు రాకుండా.
కుళ్ళు తెగులు రాకుండా, వైరస్ రాకుండా, అలాగే మొదటి పురుగును అరికట్టవచ్చు. అలాగే ఏమవుతుందంటే మనకు 82 ఇవ్వడం ద్వారా కొంచెం ఏంటంటే నీటి, అంటే ఇప్పుడు ఏమవుతుందంటే నీటి ఎద్దడికి తట్టుకునే శక్తిని ఇస్తుంది.
ఓకే
అది ఏం చేస్తుంది అంటే అలాగే స్ప్రెడ్డర్గా, యాక్టివేటర్గా, వెట్టర్గా పనిచేస్తుంది. అలాగే ఉమిక్ ఏం చేస్తుంది అంటే వేరు వ్యవస్థను గ్రోత్ ప్రమోట్గా ఉపయోగించుకోవచ్చు. అది ఎక్కువ గ్రోత్ అనేది ఇస్తుంది అన్నట్టు.
ఉపయోగించుకోవచ్చు.
వేరు అంటే వేరు వ్యవస్థ డెవలప్మెంట్ అయితే ఆటోమేటిక్గా ఈ మన ఈ కాండం అనేది బలంగా వస్తుంది, ఇగురు తొందర పెడుతుంది, పచ్చగా అంటే గ్రీన్నెస్గా ఉండడానికి కూడా ఉపయోగపడుతుంది.
కాండం అనేది బలంగా వస్తుంది, ఉపయోగపడుతుంది.
అలాగే మనం ప్రొటెక్ట్ వాడడం వల్ల ఈ కుళ్ళు, వేరుకుళ్ళు వ్యవస్థ అంటే వేరుకుళ్ళు రోగం అనేది రాకుండా ఉంటుంది. అలాగే మనకి ఎలాంటి డిసీజ్ ఉన్నా కూడా ఆ 8 రకాల ప్రొటెక్ట్ ఒక మొక్కకు అందిస్తుంది మేడం.
ఒక మొక్కకి.
దాని ఒక మొక్కకు అంటే అది మనం యూజ్ చేయడం ద్వారా అంటే 8 రకాల ప్రొటెక్షన్ అంటే ఇప్పుడు ఏమవుతుంది అంటే కొమ్మ బూజు వస్తుంది, అలాగే వైరస్ వస్తుంది, అంటే కొమ్మ అగ్గి తెగులు కానీ బూజు కానీ
అవును సార్. మధ్యలో ఉండే ఇక్కడ నుంచి కట్ అయిపోతుంది, మాడిపోతుంది.
కట్ అయిపోతూ ఉంటుంది.
అవును
ఈ ఆకుముడత కానీ పేను బంక కానీ ఇలాంటి చాలా రకాల డిసీజ్ను మన ప్రొటెక్ట్ అనేది అరికట్టడం జరుగుతుంది మేడం ఇక్కడ.
అవును. Okay sir. ఓకే
అలాగే మనం ఫస్ట్ వేసిన తర్వాత సెకండ్ స్టెప్లో మనం ఏం చేయాలంటే ఇక్కడ మనకు వచ్చేసి ఒక 30 డేస్ తర్వాత మనం ఒకవేళ మన అడుగు పిండిలో కాంప్లెక్స్ ఎరువులో కలపాలంటే మన దగ్గర అగ్రి గ్రాన్యువల్స్ అనేటివి ఉన్నాయి.
ఓకే.
దాంట్లో మనం ఏం చేయాలంటే అది మిక్స్ చేసి కాంప్లెక్స్ ఎరువులో కలిపి వేయడం ద్వారా కూడా మనకు బాగా ఏంటంటే డెవలప్మెంట్ బాగుంటుంది, ఇంకా ప్రమోట్ చేసుకోవచ్చు, ఇగురు ఎక్కువ వస్తుంది, మనకు పంగ కూడా ఎక్కువ వస్తుంది, అలాగే కాపు ఎక్కువ వస్తుంది.
చెట్టు కూడా ఎక్కువ వస్తుంది.
అలాగే మళ్ళీ ఏంటిదంటే మనం ఇదే హ్యూమిక్ను ఆ డ్రిప్ ద్వారా ఒక లీటర్కు 2 ml, ఒక లీటర్కు 2 ml లెక్క మనకు 500 లీటర్లు మనకు ఒక ఎకరాకు పట్టింది అనుకో, దాంట్లో ఒక లీటర్ అంటే మనకు ఇక్కడ హుమిక్ వచ్చేసి ఏమైతుందంటే హుమిక్ యాసిడ్ 500 గ్రామ్స్ కానీ అంటే 500 ml కానీ లీటర్ కానీ మనం యూజ్ చేసుకోవచ్చు.
Drip 2 ml. ఓకే
అలాగే దాని ద్వారా కూడా వేరు వ్యవస్థ అనేది డెవలప్మెంట్ వస్తుంది, గ్రోతింగ్ వస్తుంది, మనకు పూత ఖాత ఎక్కువ వస్తుంది. అలాగే ఇప్పుడు తర్వాత మనకు ఇంకోటి గోల్డ్ అని ఉంటుంది, అగ్రి గోల్డ్.
ఓకే
ఈ గోల్డ్ వాడడం ద్వారా ఇందులో సూక్ష్మ పోషకాలు అనేటివి ఎక్కువ ఉంటాయి మేడం.
ఓకే
సూక్ష్మ పోషకాలు ఇదేం చేస్తా అంటే ఇప్పుడు వేరు ఉంది కదా, ఈ వేరు వ్యవస్థ అనేది ఇప్పుడు మామూలుగా మోతాదులో ఇప్పుడు ఒక వేరు అంటే ఒక మొక్కకు 5 వేలు ఉన్నాయనుకో, ఈ గోల్డ్ ఇవ్వడం ద్వారా సూక్ష్మ అంటే ఇక్కడ ఏమైందంటే ఒక్కొక్క వేరుకు 5 వేలు పడతాయి.
okay. Okay.
ఎక్కువ అంటే ఎక్కువ ఎక్స్ట్రా వేర్లు రావడం ద్వారా ఇది ఏమైందంటే పిల్ల వేర్లు ఎక్కువ పడతాయి, అంటే ఇంకా గ్రోత్ అంటే ఇంకా ఎక్కువ వస్తుంది.
ఇంకా ఎక్స్ట్రా ఎక్కువ జరుగు. ఇంకా తల్లి వేరుకి ఇంకా పిల్ల వేరులో వచ్చాయి. ఓకే.
అలాగే మనం ఇప్పుడు ఈ చేత మనం ఈ భూమిలో ఉన్నటువంటి పోషకాలు మొక్క గ్రహించుకుంటాయి కదా, అదే ఇప్పుడు ఇది 5 వేలు ఉన్నాయి, 5 5 25 వేలు ఒక్కసారి పోషకాలు తీసుకుంటే అలాంటి సూక్ష్మ పోషకాలు మనకి ఈ గోల్డ్ అనేది ఎక్కువ అందిస్తుంది.
ఓకే. ఎక్కువ ఎక్కువ అందిస్తుంది,
మళ్ళీ ఇమ్యూనిటీ పవర్ అంటే రోగ నిరోధక శక్తి మొక్కల్లో ఎక్కువ పెంచుతుంది మేడం.
ఎక్కువ పెంచుతుంది. ఏ రోగం వచ్చినా తట్టుకునేంత శక్తి, కెపాసిటీని ఇస్తుంది.
గోల్డ్ ద్వారా కూడా బెస్ట్. మళ్ళీ ఏంటంటే ఎలాంటి ఎరుపు రాకుండా గ్రీన్నెస్గా ఉండడానికి చాలా ఉపయోగపడుతుంది మేడం గోల్డ్ అనేది.
ఓకే
తర్వాత మనము ఇప్పుడు ఏం చేయాలంటే మూడో స్టెప్ దశలో మనకు అగ్రి మాస్ ఉంటుంది. ఈ అగ్రి మాస్ ఏం చేయాలంటే మనకు 40 రోజులు వచ్చిన తర్వాత పూత వచ్చే ముందు అంటే మనకు గూడ అనే గూడ దశ వస్తుంది కదా మేడం.
ఓకే. 40 డేస్ తర్వాత
ఈ గూడ దశ వచ్చే ముందు ఏం చేయాలంటే మనం అగ్రి మాసు వాడుకుంటే ఇదేం చేస్తా అంటే మొక్కలలో పరాగ సంపర్కాన్ని ఎక్కువ చేస్తుంది.
ఎక్కువ చేస్తుంది. ఓకే.
అలాగే ఏమైతే అంటే తేనెటీగలు ఎక్కువ వాడడం వల్ల పరాగ సంపర్కం ఎక్కువ వస్తుంది. ఇప్పుడు కాండం కూడా దృఢంగా ఉంటుంది మేడం. మామూలుగా ఏమైతే అంటే ఇట్లా పెడిసి పారిపోతుంది. అంటే మనం మాసు కొట్టకపోతే ఏమైతే అంటే పెడిసి పారి మనం నడుస్తుంటే కూడా ఇరుగుతూ ఉంటుంది.
ఇరిగిపోతూ ఉంటాయి. ఓకే.
అదే మాసు కొట్టడం ద్వారా ఏమైతే అంటే ఇలా వంగిపోతుంది తప్ప ఇరగదు.
ఇరగదు,
అంటే కాండాన్ని కూడా దృఢంగా చేయడానికి ఉపయోగపడుతుంది.
చేస్తుంది.
మళ్ళీ పూత కాత ఎక్కువ రానికి ఉపయోగపడుతుంది.
ఓకే.
ప్లస్ ఎందుకంటే మళ్ళీ ఏం చేస్తా అంటే ఎప్పుడైతే ఈ పూత కాత వచ్చిన తర్వాత మళ్ళీ సెకండ్ సారి ఒక స్టెప్ మళ్ళీ 15 డేస్ తర్వాత మళ్ళీ రెండో స్ప్రే చేయడం ద్వారా మాసు ఏమైతే అంటే ఈ వచ్చిన పూత కానీ కాత కానీ రాలకుండా దృఢంగా ఉంచి మనకి ఎక్కువ అవకాశం ఏంటంటే రాలిపోకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది మేడం అది మాసు అనేది.
తర్వాత సరే.
దీని తర్వాత మనకి ఏంటంటే నానోటెక్ ఉంటుంది మేడం.
Okay sir.
ఈ నానోటెక్ అనేది చాలామంది రైతులు ఏం చేస్తారంటే మనకు బయట డిఏపి కానీ యూరియా కానీ 28-28 కానీ 14-35 కానీ ఇట్లా చాలా రకాల ఏవైతే మందులు ఉన్నాయో ఆ పోషకాలన్నీ మనకు వెస్టేజ్ అంటే ఇక్కడ మనకు ఈ కంపెనీలో నానోటెక్లో ఉంటాయి.
అవును అవును.
అంటే zinc, boron, calcium, magnesium, sulphur, phosphorus, భాస్వరం, మాంగనీసు, కోబాల్టు ఇలా చాలా మొక్కకు కావాల్సిన పోషకాలు.
అన్ని పోషకాలు.
ఇలా రైతులు ఏం చేస్తున్నారంటే బయట తేవడం ద్వారా ఎక్కువ ఖర్చు వస్తుంది.
అవును
జస్ట్ మనం 1500 ఒక నానోటెక్ తీసుకుంటే ఎకరానికి వండర్ఫుల్ అంటే రిజల్ట్ ఉంటుంది మేడం. చూడండి ఇక్కడ ఇప్పుడు ఇలా కాయ ఉంది కదా, ఈ కాత ఎక్కువ రానికి, కాయ సైజు పెరగనీకి, ఈ క్వాలిటీ రానికి ఈ నానోటెక్ కొట్టడం ద్వారా ఏమైందంటే ఇట్లా ముడుచుకుపోయిన కాయ కూడా సాపుకు వస్తున్నట్టు స్ట్రైట్గా వచ్చేస్తుంది.
అవును అవును సార్. స్ట్రేట్గా వచ్చేస్తాను అనమాట.
ఇలా గింజ క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, మళ్ళీ గింజలు బరువు వెయిట్ రానికి కూడా ఉపయోగం ఉంటుంది.
వెయిట్ వస్తాయా? ఓకే.
అలా పండు కూడా కలర్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది మేడం.
అవును, అగో కొంచెం ముందుకెళ్ళండి.
కలర్ కూడా ఈ కలర్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది, మంచిగా బాగా వస్తుంది మేడం. ఎలాంటి కుళ్ళు రాకుండా కూడా ఉపయోగపడుతుంది, ఎలాంటి కుళ్ళు రాకుండా కూడా బాగా ఉపయోగపడుతుంది మేడం. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ఏ విధంగా రిజల్ట్ ఉందో సార్ చూడండి. సో ఇలా స్టెప్ బై స్టెప్ మనం ఈ వాడుకోవడం ద్వారా నెంబర్ 1 రిజల్ట్. ఒకసారి తోట చూడండి ఫ్రెండ్స్, ఎలాంటి డిసీజ్ లేదు, ఆరోగ్యవంతంగా చాలా నీట్గా, బయటి ప్రొడక్ట్ అనేది ఏమి ఎక్కువ యూజ్ చేయలేదు.
చాలా నీట్గా ఉంది.
టోటల్ మనం చెప్పిన ఆర్గానిక్ వాడడం ద్వారా నెంబర్ 1 రిజల్ట్ అండి.
ఓన్లీ ఆర్గానిక్.
ఎక్సలెంట్, రైతులకు చాలా ఉపయోగపడుతుంది ఇది.
అవును.
దీన్ని వాడడం ద్వారా మనకు అధికంగా దిగుబడి రానికి ఉపయోగం ఉంటుంది, ఖర్చు తక్కువ, బెనిఫిట్స్ ఎక్కువ ఉపయోగపడుతుందండి.
ఓకే. ఉపయోగపడుతుంది, బెనిఫిట్స్ ఎక్కువ,
సో అందరు దయచేసి మనం వాడచ్చు. మీకు ఇలాంటి ప్రొడక్ట్ కావాలన్నా కూడా ఈ వీరన్నను కాంటాక్ట్ అయ్యి తెలుసుకోండి. తెలుసుకొని చాలా మందికి సేఫ్ అవుతుంది, ఖర్చు కూడా తగ్గుతుంది అండి, దిగుబడి ఎక్కువ వస్తుంది.
తగ్గుతుంది.
సో రైతులు అందరూ వాడుకోవచ్చు, చాలా బెనిఫిట్స్ ఉంటాయండి.
డిఫరెన్స్
ఓకే అండి.
సార్ ఒక్కసారి మనం ఇక్కడ సార్ గారు యూజ్ చేసిన ఈ